Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి.
mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంతవరకు అరవై శాతం మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వారికి అందరికీ కూడా ముఖ్యంగా నా మనవి ఏంటంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ డెవలప్మెంట్ కోసం తప్పకుండా మీరు మెంబర్గా చేరి కేవలం ఎనభై తొమ్మిది రూపాయలతో మెంబర్షిప్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీనివల్ల కొద్దిగా మన మోహనవాణికి ఆర్థికంగా కొద్దిగా బలం చేకూరుతుంది. ఇంకా మంచి నాణ్యమైన కార్యక్రమాలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.
మానవ ధర్మం, ఈ మానవ ధర్మం అంటే ఏంటి, ఎలా ఉండాలి, నిజంగా మనకి మానవ ధర్మం ఉందా, ఆ ధర్మాన్ని మనం పాటిస్తున్నామా? అసలు ఈ కథలో రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు ఏమి చెప్పారో ఈ సత్సంగ నిధి నుండి అందరం కలిసి విందాము. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహన వాణి. మానవ జీవితానికి ఉపయోగపడే కొన్ని మహత్తరమైన విషయాలను గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం పెరిగి పెద్దయ్యే సమయంలో మన తల్లిదండ్రులు కానీ అవ్వ తాతలు కానీ కొన్ని విధులను ఆచరణలో పెట్టి విషయాన్ని గురించి మనకి తెలియచేస్తూ ఉంటారు. వాటిలో చాలా ముఖ్యమైనది మాట తీరు. మన మాట తీరు విధానం ఎలా ఉండాలి, మాట యొక్క శక్తి ఏమిటి అనే దాని గురించి పురాణాలలో తెలియచేసిన దానిని కొంచెం విశదీకరించుకుందాం. ద్వాపరయుగంలో కౌరవ పాండవ యుద్ధం జరుగుతుంది. ఒకరోజు అర్జునుడు ఒక ప్రాంతంలో, ధర్మరాజు ఒక ప్రాంతంలో, భీముడు ఒక ప్రాంతంలో, నకుల సహదేవులు ఒక ప్రాంతంలో, ఇలా వేరువేరు ప్రాంతాలలో యుద్ధం చేస్తున్నారని గమనించిన కర్ణుడు ఒక ఆలోచన చేసి తాను చేసే ప్రాంతంలో వేరొకరిని ఉంచి ధర్మరాజు వద్దకు యుద్ధానికి వెళ్ళాడు. అంటే అర్జునుడు దూరంగా ఉండడం వల్ల అగ్రజుడైన ధర్మరాజుని సులువుగా సంహారం చేయవచ్చు.
దానితో పాండవులలో ఉన్న శక్తి పడిపోతుంది. ఇక అప్పుడు వాళ్ళు యుద్ధం చేయడానికి ముందుకు రాలేరని అనుకున్నాడు. కర్ణుడి యొక్క బాణాల ధాటికి ధర్మరాజు తట్టుకోలేకపోయాడు. శరీరమంతా రక్తం చిందింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఇంతలో సూర్యభగవానుడు అస్తమించాడు. అంటే సూర్యుడు మరల ఉదయించేదాకా యుద్ధం చేయకూడదనేది సిద్ధాంతం. ధర్మరాజు ఆయాసపడి ఎలాగోలాగా తన కుటీరానికి చేరుకున్నాడు. యుద్ధ సమయం ముగిసింది కాబట్టి అర్జునుడు కూడా కుటీరానికి చేరుకున్నాక విషయం తెలిసింది. కర్ణుడు తన అన్నగారైన ధర్మరాజుని బాణాలతో బాగా హింసించడం వలన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. అర్జునుడిని చూసిన ధర్మరాజు కోపంతో, నన్ను ఇంత హింసించిన కర్ణుణ్ణి తల నరికి తీసుకురాకుండా నన్ను పరామర్శించడానికి వచ్చావా? ఇక ఆ గాండీవాన్ని తీసి అవతల పారవేయి అని అన్నాడు. అర్జునుడికి గాండీవం అంటే చాలా ఇష్టం. ఇక మరేమి మాట్లాడకుండా తలదించుకుని కృష్ణ భగవానుడి వద్దకు వెళ్ళి, బావా, పరిస్థితి చేజారిపోయింది అన్నాడు. ఏమి అర్జున, ఏమి జరిగింది అన్నారు కృష్ణుడు. నేను ఈ గాండీవాన్ని పొందినప్పుడు ప్రతిజ్ఞ చేశాను. ఎవరైతే ఈ గాండీవాన్ని అవమానిస్తారో వారి తల తెచ్చే వరకు ఈ గాండీవాన్ని ముట్టనని శపథం చేశాను. అది నీకు కూడా తెలుసు. ఈరోజు గాండీవాన్ని గురించి మా అన్నగారైన ధర్మరాజు హేళనగా మాట్లాడారు. అన్నగారిని నేను దండించలేను కాబట్టి తిరిగి వచ్చేశాను. ఇక రేపటి నుండి నేను యుద్ధం చేయను అన్నాడు అర్జునుడు. ఇప్పుడు కృష్ణ భగవానుడు, అర్జున, మనకు శాస్త్రంలో దీనికి పరిహారం చెప్పారు, దాని ప్రకారం చెయ్యమని ఇలా అన్నారు. ఏమనగా, తల్లిని, తండ్రిని, గురువుని, పెద్దలను ఏకవచనంతో మాట్లాడితే వారిని చంపిన దానితో సమానం. ఇప్పుడు వెళ్ళి మీ అన్నగారైన ధర్మరాజుని ఏకవచనంతో మాట్లాడమని అన్నారు. అర్జునుడు అలాగే చేశాడు. మరల తిరిగి వచ్చి కృష్ణుడితో, నేను యుద్ధము చేయను అన్నాడు. మరల ఏమైంది అని అడిగాడు కృష్ణుడు. మా అన్నగారిని చంపిన దోషం నాకు ఉంది కాబట్టి నేను యుద్ధం చేయను. ఇక కృష్ణ పరమాత్ముడు అర్జునుడితో, మీ అన్నగారిని చంపిన దోషం పోవాలంటే నిన్ను నువ్వు పొగుడుకో, అప్పుడు నీవు చనిపోయినట్లవుతుందని అన్నారు. అర్జునుడు బయటకు వెళ్ళి తనను తాను పొగుడుకుని పరిహారం పొందాడు.
ఈ ఇతిహాస గాథ నుండి కృష్ణ భగవానుడు మనకు కొన్ని ముఖ్య విషయాలను తెలియచేశారు. దాంట్లో మొదటిది కాలధర్మం. సూర్యాస్తమయం తరువాత యుద్ధం చేయకూడదని పెద్దల నిర్ణయం. అంటే పరుషమైన మాటలు కూడా మాట్లాడరాదని దీని అర్థం. సాధారణంగా కొన్ని సందర్భాల్లో ఇంట్లో సూర్యాస్తమయం తర్వాత ఏదో ఒక చిన్న విషయానికి గొడవ జరుగుతుంది. దీని వలన మనకు ఎంతో కొంత పాపకర్మ కలుగుతుంది. కాబట్టి పెద్దలు సూచించిన ఈ సందేశాన్ని పాటించే ప్రయత్నం చేద్దాం. రెండవది, పెద్దలను ఏకవచనంతో ఎట్టి పరిస్థితులలోనూ సంబోధించరాదు. మూడు, ఎటువంటి పరిస్థితులలోనూ గొప్పలకు పోయి మనల్ని మనం పొగుడుకోకూడదు. వీటిని మన జీవితంలో గుర్తెరిగి నడుచుకునే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైన విషయాలు. మనం బయట చాలామంది ఇటువంటి వ్యక్తులను చూస్తూ ఉంటాము. కొంతమంది ఈ పెద్దవాళ్ళందరినీ ఏకవచనంతో పిలవడం, నువ్వు అని పిలవడం మనం చూస్తూనే ఉంటాము. అలాగే కొంతమంది సెల్ఫ్ డబ్బా కొట్టుకుని ఆహ్ నేను చాలా గ్రేట్ అని పొగుడుకుంటుంటారు. అటువంటి వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాము. ఇటువంటి వారికి మరియు మానవులందరికీ కూడా మంచి కథతో చాలా చక్కగా అందరికీ సందేశాత్మకమైన కథను అందించిన మన యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.